హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మనకి ఎవరన్నా రెంట్కి కావాలనుకుంటే హౌస్ ఇక్కడ ఉండదు చూడండి. ఇది నాలుగు సరాలు ఇల్లు. ఇది నాలుగు సరాలు ఇల్లు మనకి రెంట్కి ఇస్తారు. ఇది సెక్యూరిటీ బాగుండదు. హౌస్ సెక్యూరిటీ, సేఫ్టీ అన్ని విధాలుగా బాగుండదు. చుట్టుకారం ఐరన్ ఉండదు. మొత్తం చుట్టుకారం ఐరన్ ఉన్నది. ఫేస్ అయితే సూపర్గా ఉంది. ఇబ్బంది ఏం లేదు. ఇల్లు double bedrooms, attach bathroom. Keys లేవు అంటే మీకు చూపించేదానికి. వాళ్ళు కాల్ చేస్తే పండక్కని ఊరికి వెళ్ళారంట. చూడండి, మీకు దగ్గరే ఇది. నా బ్యాక్ సైడ్ చూడండి, ఆ బిల్డింగ్ అవతల ఎంజీ గ్రాండ్. ఎంజీ గ్రాండ్ ఆడ రేకులు వేస్తారు కదా, అది ఎంజీ గ్రాండ్. అది మదనపల్లి రోడ్డు. ఇక్కడ వచ్చి ఇది మంగళ కాలనీ వే రూటు. మదనపల్లి రోడ్లో నుంచి మంగళ కాలనీ పోతారు.